మనకు ఒక థ్రెట్ కాల్ వచ్చింది, బీసెంట్ రోడ్ లో బాంబు పెట్టాము అని. ఆ థ్రెట్ కాల్ బేస్ చేసుకుని మా సిపి గారు, మా డిసిపి మేడం గారు, అదే రీతిగా సిఎస్డబ్ల్యూ డిసిపి ప్రసాద్ సారు, మేము మరి మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వెంటనే మేము స్క్వాడ్స్ తీసుకొని, బాంబ్ స్క్వాడ్స్ తీసుకొని, డాగ్ స్క్వాడ్ తీసుకొని ఆ, మేము బీసెంట్ రోడ్ అంతా కూడా చెక్ చేయడం జరిగింది. ఆ చెక్ చేసాం కానీ మార్నింగ్ చెక్ చేసాము, దాదాపు ఏమీ దొరకలేదు, మాకు సస్పెక్ట్ ఏమి దొరకలేదు. ఆ ప్రశాంతంగానే ఉంది. అదే ఇది కూడా ఆ తర్వాత రొటీన్ గానే ఈ రైల్వే స్టేషన్ కూడా మరి చెక్ చేయడం జరిగింది. అన్ని ప్లాట్ఫామ్స్ కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కూడా త్వరగా చెక్ చేసాము. ఇక్కడ కూడా ఎటువంటి సస్పెక్ట్ మాకేం దొరకలేదు, త్వరగానే చెక్ చేసాము. తర్వాత పబ్లిక్ ని ఏమాత్రం కూడా భయం పానిక్ కాకుండా, ఏ భయభ్రాంతులకి ఆందోళనకు గురి కాకుండా పీస్ఫుల్ గా సాగిపోవడమే మాకు మన పోలీస్ వారి ఉద్దేశం, మా సిపి గారి ఉద్దేశం కూడా అదే. ఎక్కడ కూడా ఏం జరగకూడదు, అంత పీస్ఫుల్ గా జరిగిపోవాలి అని చెప్పగానే మేము వెంటనే చెకింగ్ కూడా మేము తరోగా చెక్ చేసాం. బీడీ టీమ్స్ కానీ, డాగ్ స్క్వాడ్ కానీ, బాంబ్ సూట్ కూడా వేసుకొని చెక్ చేసాము. ఎక్కడ కూడా ఎటువంటి సస్పెక్ట్ లేదు. కాబట్టి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము మా సి సిపి గారి తరఫున, పోలీస్ తరఫున. ప్రజలు కూడా ఎటువంటి భయాందోళనకు గురి కావద్దు. ఆ, తమ తమ పనులు వారి వారి పనులు చ- చక్కగా చేసుకోవచ్చు, భయం లేకుండా చేసుకోవచ్చు అండి. ఆ, ఎటువంటి కూడా అనుమానాలకు తావు ఏమాత్రం కూడా లేదు.
అంటే మార్నింగ్ ఒక కాల్ వచ్చిన తర్వాత తర్వాత కాల్స్ వస్తున్నాయి.
ఇంకా లేదు లేదు మార్నింగ్ కాల్ బేస్ చేసుకుని మరలా ఊరికి ఇది రొటీన్ చెకింగ్, ఇది రొటీన్ చెకింగ్ ప్రతిరోజు చేస్తున్నాము.
రొటీన్ చెకింగ్.
కాబట్టి ప్రతిరోజు రెండు మూడు టీమ్స్ చేస్తే ఈరోజు ఒక ఐదు టీమ్స్ వచ్చేసినాయి అంతే తేడా. అది వచ్చింది కాబట్టి ఆ థ్రెట్ కాల్ వచ్చింది కాబట్టి దీన్ని కూడా ఒకసారి చెక్ చేసుకుంటాం, దీన్ని కానీ చేస్తున్నాం, దాన్ని బేస్ చేసుకుంటాం. ఓకే.
ఇన్ఛార్జ్ ఎవరైతే
తీసుకో, thank you.
తీసావుగా? ఇంకెందుకు తీసావుగా విషయాలు ఇంకెందుకు అన్నా? తీసావుగా? నువ్వు రెండు వేల వస్తున్నా.
ఈరోజు ఉదయం ఒక మొబైల్ నుంచి బాంబ్ థ్రెట్ కాల్ రావడం జరిగింది. పోలీస్ కంట్రోల్ రూమ్కి కాల్ వచ్చింది. ఆ కాల్ సారాంశం ఏమిటంటే, ఆ, విజయవాడలో బాంబు పెట్టామని చెప్పి కాల్ రావడం జరిగింది. ఆ, తర్వాత లోకల్ పోలీసు, మేము, ఆర్పిఎఫ్, జిఆర్పి కలిసి ఆ, బయట కూడా చెక్ చేశారు. మేము స్టేషన్కి సంబంధించి జిఆర్పి, లోకల్ పోలీస్, మేము బాంబు డిటెక్షన్ స్క్వాడు, డాగ్ స్క్వాడు మరియు ఆర్పిఎఫ్, జిఆర్పి, లోకల్ పోలీస్ సిబ్బంది అంతా కలిసి ప్లాట్ఫామ్స్ అన్ని చెక్ చేయడం, తరవుగా చెక్ చేయడం జరిగింది. అయితే చెకింగ్ తనిఖీల్లో ఎటువంటి పేలుడు పదార్థాలు కానీ అనుమానాస్పద పదార్థాలు కానీ దొరకలేదు. అయితే ఈ కాల్ వచ్చిన టైంలో ఎల్టీటీ విశాఖపట్నం ట్రైన్ రావడం జరిగింది. ఒకవేళ ఆ ట్రైన్లో ఏమన్నా ఉందేమో ఆ ట్రైన్లో కూడా తనిఖీలు చేపట్టడం జరిగింది. ఆ దువ్వాడలో ఈ ట్రైన్ చెక్ చేసాము. ఇప్పుడు ఆల్రెడీ ఇన్ఫో విశాఖపట్నం కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఈ ట్రైన్ని చెక్ చేయమని చెప్పి. One eighty five two zero ఆ ట్రైన్ నంబరు. ఆ విశాఖపట్నంలో కూడా తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. అయితే మన విజయవాడ రైల్వే స్టేషన్కి సంబంధించి ఎటువంటి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. అయితే దీనికి సంబంధించి ప్రయాణికులు ఎటువంటి ఆందోళనకు పడాల్సిన అవసరం లేదని చెప్పి నేను ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
అంటే ఆ కాలు మార్నింగ్ వచ్చిన కాలేనా, స్టేషన్ సపరేట్ కాల్ ఏమన్నా?
మార్నింగ్ వచ్చిన కాలే. ఒకవేళ అతను స్టేషన్ అని చెప్పడం జరిగింది. స్టేషన్ అంటే మనం ఆ, ఎందుకంటే చెక్ చేయడం మంచిది అని చెప్పేసి విజయవాడ రైల్వే స్టేషన్లో తరోగా చెక్ చేయడం జరిగింది.
అంటే మార్నింగ్ బిసెంట్ రోడ్ అన్నారు, తర్వాత స్టేషన్ అని వచ్చిందా లేకపోతే రెండు ఒకే కాల్?
ఆ దానిలోనే స్టేషన్ అన్నాడు. స్టేషన్ అనేసరికి ఒక రైల్వే స్టేషన్ ఏ ఉంటుందేమో అని చెప్పి మేము స్టేషన్ అంతా చెక్ చేయడం జరిగింది.